అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ముందుగా అయితే ఇక్కడ నేను పొద్దున్నే స్టవ్ పై కొంచెం పాలు పెట్టాను అనమాట. దేవుడి దగ్గరికి నైవేద్యంగా పెడదామని చెప్పేసి పూజ సామాన్ అవి కడుక్కొని ఇంకా దేవుడికి నైవేద్యంగా పాలు పెట్టేసి పూజ ఫినిష్ చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత శనగలు, తెల్ల శనగలు ఉంటాయి కదా, అవి ఈరోజు కర్రీ చేద్దామని చెప్పేసి బ్రేక్ఫాస్ట్లోకి కుక్కర్లో పెట్టేసి ఇంకా స్టవ్ పై పెట్టేస్తున్నాను. ఈరోజు పూరి అలాగే బంగాళదుంపలు శనగలతో కర్రీ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఈ శనగలు ఉడికేలోపు గోధుమ పిండి కలుపుకుంటే పిండి కొంచెం సేపు నానుతుంది కదా, మనకి పూరి అయినా chapati అయినా చేసుకునేటప్పుడు ఒక పావు గంట ముందైనా సరే పిండి కలిపి పెట్టేసుకుంటే చపాతీలు పూరీలు మంచిగా బాగా వస్తాయి కదా. చపాతీలు అయితే మంచిగా మెత్తగా అలా వస్తాయి. నేనైతే ఇక్కడ ఒక 3 కప్పులు అనమాట, రైస్ కుక్కర్లో కప్పు ఉంటుంది కదా, ఒక 3 కప్పులు తీసుకున్న పిండి 250 ml వరకు వాటర్ వేసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా పిండి కలిపి పెట్టేసి పక్కన పెట్టేసి ఇక్కడ ఏంటంటే డ్రై ఫ్రూట్స్ మిక్సీ వేసుకున్నాను కదా, అవి అందులో మిల్క్ కలుపుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ టైం తెలిసిందే కదా, హడావిడి టైం అయితే ఉండదు, ప్రశాంతంగా కూర్చొని తాగే అంత టైం అయితే ఉండదు. అందుకని నేను అది కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా తాగుతా ఈ వంట పని అయితే చూసుకుంటాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి అలాగే పొటాటో చనా కర్రీ. ఇంకా కూరగాయలు కూడా కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బంగాళదుంప ముందు అవి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సరే, ఇప్పుడు కర్రీ చూసేసేయండి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇలాంటి currys చేసుకునేటప్పుడు ఆవాలు జీలకర్ర అవి ఒక్కటే వేసుకుంటే సరిపోతుంది, వేరే పచ్చనపప్పు అయితే అవసరం లేదు. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక టమాటా వేసాను. కొద్దిగా పసుపు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకుని ఉప్పు కారం వేసుకోవటమే. ఇవన్నీ ఒకసారి కలుపుకొని ఇంక మూత పెట్టుకుంటే ఒక 10 నిమిషాల్లో మనకి బంగాళదుంప ముక్కలు కూడా మంచిగా ఉడుకుతాయి. ఇవి చూడండి, ఇక్కడ శనగలు కూడా మంచిగా ఉడికినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో నేను కొంచెం తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇవి మనం సలాడ్లో కానీ లేకపోతే గుగ్గిళ్ళు లాగైనా తినచ్చు. తాలింపు పెట్టేసుకుంటే ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని తాలింపు పెట్టుకుంటే చక్కగా snacks గుగ్గిళ్ళు తింటాం కదా, అలా తినచ్చు, లేదంటే సలాడ్లో వేసుకోవచ్చు. చూడండి, బంగాళదుంప ముక్క కూడా మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న శనగలు వేసుకోవాలి. ఈ శనగలు ఒకసారి బాగా కలుపుకొని, ఆల్రెడీ ఉడుకున్నాయి కాబట్టి ఇంకా మనకి ఎక్కువ టైం అయితే పట్టదు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి.
ఇందులో కొంచెం మళ్ళీ వాటర్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే లాస్ట్లో శనగపిండి అది కలుపుతాం కదా, థిక్గా అయిపోతుంది. సో కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకోవటం ఒక 5 నిమిషాలు. ఈలోపు మనం ఒక స్పూన్ శనగపిండిలో వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా మెత్తగా ఉండేటట్లు కలుపుకోవాలి. స్పూన్తో కానీ లేకపోతే చేత్తో అయితే ఇంకా ఫాస్ట్గా కలుపుకోవచ్చు. స్పూన్తో కన్నా కూడా చేత్తోనే ఈజీగా ఫాస్ట్గా అయిపోతాయి పనులన్నీ. స్పూన్తో కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. చూడండి కర్రీ బాగా ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని మనం పూరీలోకి ఎప్పుడైనా సరే కర్రీ గుజ్జు గుజ్జుగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇవి శనగలు కొంచెం ఇత్తనాల్లాగా ఉన్నాయి కదా, అలాగే బంగాళదుంప ముక్కలు కూడా ముక్కలు ముక్కలుగా ఉన్నాయి. మీరు కావాలంటే బంగాళదుంపలను కూడా చక్కగా ఉడికించుకొని మెత్తగా చేసేసుకొని వేసుకోండి, అలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఇలా చూడండి పప్పు గుత్తితో కొంచెం మెత్తగా చేస్తున్నాను. అలా ఇత్తులు ఇత్తులు ఉన్నా కూడా తినేటప్పుడు అంత బాగోదు. కొంచెం మెత్తగా కచ్చాపచ్చాగా అలా చేసుకుంటే గుజ్జు గుజ్జుగా ఉంటుంది కర్రీ. ముక్కలు కూడా మనకి గట్టిగా లేకుండా మంచిగా బాగుంటాయి తినేటప్పుడు. పూరీలోకి ఎప్పుడైనా సరే కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే మొత్తం మెత్తగా కాదు, కొంచెం జస్ట్ అలా మనం క్రష్ చేసినట్లుగా చేసుకోవటమే. అలా చేసుకున్న తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసుకొని చూడండి మనం శనగపిండి కలుపుకున్నాం కదా, ఈ శనగపిండిని అందులో వేసుకొని కలుపుకోవటమే. హైలో పెట్టద్దు, మళ్ళీ శనగపిండి ఉండలు కడుతుంది. కంటిన్యూషన్గా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం చిక్కగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనకి ఎలా కావాలో అలా, కొంచెం లూజుగా కావాలంటే వాటర్ కలుపుకోవచ్చు. శనగపిండి వేసిన తర్వాత కర్రీ కొంచెం తిక్కుగానే వస్తుంది. సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇంకా వాటర్ వేసుకొని సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఒక 10 నిమిషాలైనా సరే సిమ్లో పెట్టేసుకుంటే ఆ శనగపిండి పచ్చివాసన లేకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. లేదంటే మనం తినేటప్పుడు శనగపిండి ఎలా అయినా స్మెల్ వేరుంటుంది కదా, వెంటనే ఆపేస్తే కొంచెం పచ్చివాసన వస్తూ ఉంటుంది. ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేసేయండి. ఇంకా ఆ కర్రీ అయ్యేలోపు మనం పూరీలు చేసేసుకోవటమే. పిండి చూడండి మెత్తగా ఎలా ఉందో, ఈ విధంగా కలుపుకోండి. మీరు ఒక 3 కప్పులకి 250 ml water అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఇంకా పూరీలు చేసుకొని మంచిగా ఆయిల్లో వేయించుకోవటమే. పూరీ నేను రెగ్యులర్గా అయితే చేయను, ఎప్పుడన్నా అడిగితే అలా చేస్తాను. మంత్లీ వన్స్. బ్రేక్ఫాస్ట్ ఏం లేదు ఇంకా ఈరోజు చేద్దాము అంటే అలాగే చేస్తాను, కానీ రెగ్యులర్గా అయితే ఏముండదు. వీక్లీ ఎవ్రీ వీక్ అయితే ఉండదు పూరి. కానీ అప్పుడప్పుడు తింటాం కాబట్టి అప్పుడప్పుడు చేయాలి కదా, ఇంకా పిల్లలు అడిగినా లేకపోతే మనం కూడా తినాలనిపించినప్పుడు చేసుకోవటమే. చూడండి ఎంత బాగా మంచిగా పొంగినాయో. కొంచెం సేపు పిండి కలిపి పక్కన పెట్టేసుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీలో పిండి కలుపుకుంటే మాత్రం చాలా బాగా వస్తాయి.
ఇక్కడ చూడండి, కర్రీ కూడా మంచిగా ఈ మాత్రం ఉంటే సరిపోతుంది మనం తినేటప్పుడు. ఇది ఇంకా శనగపిండి వేసాం కాబట్టి ఇంకా కొంచెం చల్లారేటప్పటికి ఇంకొంచెం తిక్కుగా కూడా వస్తుంది. వేడి వేడిగా ఉంది కాబట్టి అలా ఉంది. సరే, బ్రేక్ఫాస్ట్ ఇంకా అయిపోయిన తర్వాత మిగిలిన పనులన్నీ ఫినిష్ చేసుకొని, ఇది ఆఫ్టర్నూను. పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదా. హాలిడేస్ అంటే వాళ్ళకు కూడా ఏం తోయదు, ఎంత ఏ వరకు ఏం చేసుకుంటున్నా కూడా ఎవరైనా ముందు ఫుడ్డే కదా అడుగుతారు. సరే, మంచిగా ఒక హై ప్రోటీన్ ఉండేటట్లుగా శాండ్విచ్ ప్రిపేర్ చేద్దామని ఇక్కడ పొద్దున శనగలు ఉడకపెట్టాను కదా, శనగలు తీసి పక్కన పెట్టేశాను కదా, వాటితో శాండ్విచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ పై బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని తోటకూరని కొంచెం ఒక గుప్పెడు తోటకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే ఉడికించి పెట్టుకున్న శనగలు, ఉప్పు కూడా, ఉప్పు వేసుకోగానే మనకి తోటకూరలో వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఇంకా ఏమి వాటర్ వేయద్దు, ఏమొద్దు, డ్రైగా వేయించుకోవాలంతే. ఇందులో ఆరిగోను, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం మిరియాల పొడి ఇవన్నీ వేసుకొని కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఆల్రెడీ శనగలు ఉడుకున్నాయి కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు, సింపుల్గా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్కూల్ టైంలో అయినా మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్సుల్లో కూడా ఇలా పెట్టేయచ్చు అనమాట. అయితే శనగలు మనము కొంచెం ఇలా క్రష్ చేసుకోవాలి. బ్రెడ్లో పెట్టినప్పుడు, శాండ్విచ్ చేసేటప్పుడు డైరెక్ట్గా పెట్టేస్తే అవి నిలవవు అనమాట, పడిపోవటము జారిపోవటం అలా ఉంటుంది. అందుకని కొంచెం ఇలా మెత్తగా చేసుకొని ఇందులో ఉల్లిపాయ ముక్కలు, టమాటో సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా చేసిస్తే పిల్లలు ఎవరైతే మనకి ఇలా శనగలు కానీ గుగ్గిలు చేసి ఇచ్చినప్పుడు ఇలా ఎవరైతే తినకుండా ఉంటారో పిల్లలకి ఈ విధంగా చేసేవచ్చు. మాకైతే ప్రాబ్లం లేదులేండి, మాకు ఏది ఇచ్చినా తింటది. జనరల్గా చెప్తున్నా, ఎవరన్నా పిల్లలు తినని పిల్లలు ఎవరన్నా ఉంటే ఇలా మనకి శాండ్విచ్లో ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఎక్కువగా ఏంటి బంగాళదుంప లేకపోతే వేరే వేరే ఇంకా ఇలా ఫిల్ చేస్తూ ఉంటారు, లేకపోతే ఒట్టిగా ఇచ్చేస్తూ ఉంటే జస్ట్ డ్రై రోస్ట్ చేసి సాస్తో కెచప్తో అలా ఇచ్చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా హెల్దీగా ప్రోటీన్ కూడా ఉండేటట్లుగా మంచిగా ఈ విధంగా చేసేవచ్చు. లంచ్ బాక్స్లో పెట్టినా కూడా ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. మంచిగా చూడండి, బ్రెడ్ పైన మనం మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక చీజ్ స్లైస్, ఇంకేం అవసరం లేదు. ఇంకా మీరు మయోనైజు లేకపోతే ఇంకా అట్లా సాస్ కావాలన్నా అప్లై చేసి ఫిల్ చేయొచ్చు. ఇక్కడ నేనేం లేదు, ఇంకా ఆ శనగలు ఏదైతే ఉందో అది పెట్టేసి ఇంకా ఒక స్లైసు చీజ్ పెట్టేశాను. టోస్టర్లో చేస్తున్నాను. టోస్టర్ లేకపోతే మనం దోశ పెనం పైన అయినా రెండు వైపులా కాల్చుకొని ఇచ్చేయచ్చు పిల్లలకి. కొంచెం బటర్ ఉంటే బటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బటర్ లేకపోతే ఆయిల్ అయినా కొంచెం ఒక స్పూన్ వేస్తే చాలు. చూడండి, ఇదే మనం శనగలు డైరెక్ట్ పెట్టేసామనుకోండి టోస్టర్లో పట్టదు, అది హైట్ ఎక్కువైపోయి ఇంకా సరిగా అవ్వదన్నమాట. క్లోజ్ చేయటానికి కూడా రాదు. అదే మనం కొంచెం మెత్తగా చేసేసుకొని పెట్టుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. చీజ్ మాత్రం ఒక స్లైస్ పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. రెండు అలా పెట్టామంటే చీజ్ అంతా మళ్ళీ మెల్ట్ అయ్యి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. టోస్టర్ క్లీన్ చేయటం మళ్ళీ ఒక పెద్ద పనిలాగా ఉంటుంది. దీనికన్నా కూడా దోశ పెనం పైన ఈజీగా చేసుకోవచ్చేమో అనిపిస్తుంది నాకు. ఇది చూడండి, ఇక్కడ మనకి 2 లైట్స్ ఉన్నాయి కదా, ఎల్లో రెడ్. జస్ట్ ఒక 5 నిమిషాల్లోనే మనకి శాండ్విచ్ రెడీ అవుతుంది. ఇదిగో రెడ్ కలరు హైలైట్ అయింది, అంతే. ఇంకా తీసేసుకోవడమే. మంచిగా టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, ఆకుకూర కూడా వేసాం, తోటకూర అలాగే శనగలతోటి. కావాలంటే ఇంకా మీరు బంగాళదుంప అయినా యాడ్ చేసుకోవచ్చు. అలా అయినా ఎప్పుడు తింటానే ఉంటారు కదా బంగాళదుంప, అట్లా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మంచిగా లోపలంతా చీజ్ మెల్ట్ అయ్యి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అవన్నీ వేసాం కదా, డైరెక్ట్ అసలు ఇలా తినేయచ్చు. మంచిగా లంచ్ బాక్స్లో మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా మనం శనగలు ఉడకబెట్టి పెట్టేసుకుంటే మార్నింగ్ ఈజీగా చేసేయచ్చు. చూడండి, మంచిగా గ్రీన్ కలరు, అలాగే టేస్ట్ కూడా మనకి హై ప్రోటీన్ food. శాండ్విచ్ అంటే బ్రెడ్ కదా ఎందుకు తినకూడదు అది ఇది అని చెప్పి అంటూ ఉంటారు కదా. ఇప్పుడు పిల్లలైతే ఇలాగే లైక్ చేస్తున్నారు కదా. ఇలా మనం ఫిల్ చేసేది, లోపల ఫిల్ చేసేది చక్కగా ప్రోటీన్ food కానీ లేకపోతే మంచి హెల్తీ food ఫిల్ చేసి ఇస్తే అది ఏదైనా లిమిట్గా తీసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఎలా అంటే అలా ఎక్కువ ఎక్కువ తినే వాళ్ళకి ప్రాబ్లం. ఏదైనా సరే హెల్తీగా లిమిట్గా food తీసుకుంటే వెయిట్ గెయిన్ అవ్వరు, మంచిగా హెల్తీగా ఉంటాం కదా. సరే, ఇంకా పని అయిపోయిన తర్వాత చేసి ఇచ్చేసాను. మా అమ్మాయి కూడా చాలా బాగుంది టేస్ట్ అంది. సరే, ఇక్కడ నేను ముందు రోజు దేవుడి దగ్గరికి కోకోనట్ తీసుకొచ్చుకున్నా, కొబ్బరికాయ కొట్టాను. అది సరే ఎక్కువ ఉంది కదా అని ప్రతిసారి చట్నీలు చేస్తుంటాం కదా, సరే ఈసారి స్వీట్ చేద్దామని ఇలా బ్లెండర్లో వేసి చేసేసాను అనమాట. మెత్తగా పౌడర్ చేసేసాను, స్వీట్ చేశాను. ఇది నేను షార్ట్గా అప్లోడ్ చేశాను. ఎవరన్నా కావాలంటే షార్ట్స్లో చూడండి. ఈరోజు అప్లోడ్ చేశాను అనమాట.
ఈ వీడియో మీకు రేపు వస్తుంది. ఈరోజు స్వీట్ కోకోనట్తో స్వీట్ చేశాను, అది షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఎవరన్నా కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడైతే ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఉంటుంది కదా మనకి, ఇంకా ఈవినింగ్ రొటీన్, డిన్నర్లోకి ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవటం అట్లా. ఈరోజు అయితే సింపుల్గా ఎక్కువైతే ఏం ప్రిపేర్ చేయట్లేదు, బెండకాయ పులుసు పెట్టేద్దామని చెప్పేసి చేస్తున్నాను. మా అమ్మాయి చాలా రోజుల నుంచి అడుగుతుంది బెండకాయతో పులుసు చెయ్యి అని. సరేనని చెప్పేసి ఫాస్ట్గా ఇంకా అది ప్రిపేర్ చేద్దాం. ఇంకా మేము రెగ్యులర్గా రైస్లోకి పొడులు ఉంటాయి కదా, ఆ పొడులు ఏ ఒకటి వేసుకుంటాము, రెండో కర్రీ కింద కొంచెం పెరుగుతో తినేయచ్చు. అందుకని ఇంకా ఈరోజు బెండకాయ పులుసు చేస్తున్నాను. ఈ కర్రీ అందరికీ తెలిసిందే కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది. జస్ట్ నేను తాలింపులో అదే ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అంతే, బెండకాయ ముక్కలు. కొంచెం బెండకాయని పొడవుగానే కట్ చేసుకున్నాను. పులుసు కూరలు చేసుకునేటప్పుడు ఇలా పొడవుగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి తినేటప్పుడైనా మనకి. ఇంకా ఉప్పు, కారం, పసుపు వేసుకొని చింతపండు నేను గుజ్జు తీసుకున్నాను అనమాట, డైరెక్ట్ వేయను, అందులోనే కొంచెం మళ్ళీ వాటర్ వేస్తున్నాను. మనకి ఎంత గ్రేవీగా కావాలనుకుంటే అన్ని వాటర్ పోసుకోవడమే, పులుపుని బట్టి అట్లా టేస్ట్కి తగినట్లుగా ఇంకా ఉప్పు వేసుకోవటం అంతే. ఇంకొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటే మంచిగా ఎప్పుడైనా సాంబార్ కానీ రసము ఇలా పులుసులు ఏం చేస్తున్నా సరే లాస్ట్లో సిమ్లో పెట్టి మూత పెట్టేయండి. ఎక్కువసేపు మంచిగా తెల్లుతీ బాగా ఆ స్మెల్ మనకి మంచిగా తెలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకింతే పులుసు ఇంతే. ఇంకా నేనైతే కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకుంటాను. అంటే ఎక్కువ కొంచెం వాటరీగా ఉంటే మనకి తినేటప్పుడు రైస్లో అంత కలవదని చెప్పేసి పులుసు కూరల్లో కొంచెం శనగపిండి కానీ బియ్యం పిండి కానీ ఒక్క స్పూన్ జస్ట్ కొంచెం చిక్కగా రావడం కోసం. మనం ఎంత టమాటా ఉల్లిపాయలు వేసినా కూడా ఆ చిక్కదనం అయితే రాదు. చూడండి పులుసు అంతా బాగా ఉడికింది, సిమ్లో పెట్టి ఉడికించాను. చూడండి బెండకాయ కూడా ఉడికింది కదా. లాస్ట్గా ఒక్క స్పూను నా చేతిలో ఉంది కదా ఆ స్పూన్తో కొంచెం బియ్యం పిండి వాటర్లో కలిపి వేసుకుంటున్నా. ఇంకింతే ఈరోజు అయితే dinner recipe ఇంకింతే అనమాట. సింపుల్గా ట్రై చేయండి. ఎలా ఉంటున్నాయి వీడియోస్, మీకు నచ్చుతున్నాయా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. రెసిపీస్ ఎలా ఉన్నాయి ట్రై చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సరేనండి, ఉంటాను, బాయ్.